YUVABHARATH TV వీక్షకులకు నమస్కారం. నేను మీ భాను ప్రకాష్.
నెల్లూరు నగరం, నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని తెలుగుదేశం పార్టీ ఇరవై ఒకటో డివిజన్ ఇన్ఛార్జ్ షేక్ చాన్ భాషా ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని సహచర నాయకుల మరియు కార్యకర్తలతో నిర్వహించారు.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మరియు భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడి నూతన ప్రభుత్వం ఏర్పాటు చేసి వంద రోజులైన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్లాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చిన తరుణంలో
ఇది మంచి ప్రభుత్వం అనే పేరుతో క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నాం. అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ ప్రజాప్రభుత్వాలు ఉన్నాయి, ప్రజల కోసమే పనిచేస్తున్నాయి, ఒక గుడ్ గవర్నెన్స్ ఇస్తున్నా దాన్ని టైటిల్ పెట్టి దీన్ని కూడా కొంచెం మేము మాడిఫై చేస్తాం. యాడ్స్ అవన్నీ కూడా రెండు ప్రభుత్వాలు చేసిన పనుల్ని మన ప్రజల్లోకి తీసుకెళ్దాం.
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ టిడిపి నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సూచనలకు అనుగుణంగా నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఒకటో డివిజన్లో గల నాలుగు సచివాలయాలు మాగుంట లేఅవుట్, రవీంద్రనగర్, ఎన్జీవో కాలనీ మరియు ఉమ్మారెడ్డిగుంట పరిధిలో ఇంటింటికి వెళ్లి ఇది మంచి ప్రభుత్వం అని ప్రచురించిన కరపత్రాలను ప్రజలకు అందజేసి స్టిక్కర్లను అంటించి నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికలలో ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్లో భాగంగా ఇప్పటివరకు ఎన్ని నెరవేర్చారు, భవిష్యత్తులో ఎన్ని ఇవ్వబోతున్నారు అనే విషయాన్ని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జ్ షేక్ చాన్ భాషాతో పాటు టిడిపి నాయకులు పెనుబాక దిలీప్ కుమార్ రెడ్డి మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
వీక్షకులకు ధన్యవాదాలు. మీ భాను ప్రకాష్, YUVABHARATH TV, ఆంధ్రప్రదేశ్.